ఇంకా ఈ కానపల్లె గ్రామంలో మా సొంత ఊర్లో ఈ స్థలం కొని కట్టేయడం చాలా సంతోషకరమైనటువంటి విషయము. అలాగే మా కానపల్లె గ్రామంలో సిమెంట్ రోడ్లు అనేది మన గౌరవనీయులు పెద్దలు నంద్యాల వరదరాజులరెడ్డి గారు ఎమ్మెల్యే అయినప్పటి నుంచి ఇక్కడ మా కానపల్లె గ్రామంలో ఎక్కడే కానీ సమస్య లేకుండా అడిగిన వారికల్లా సిమెంట్ రోడ్డు వేయడం జరిగింది. మంచినీళ్లు ఊడుగా ఇరవై నాలుగు గంటలు కూడా వస్తున్నాయి. ఇంకా నాకు ఒక చిన్న కోరిక ఉంది. మా మిత్రులు సత్యకుమార్ గారికి చిన్న విషయం అడుగుతున్నాను. ఆయన పెద్ద మనసుతో మా కానపల్లె గ్రామాన్ని ఏ పనులు పెద్దగా లేవు, ఆయన దత్తతకు తీసుకుంటే మేము చాలా సంతోషపడతామని చెప్పి కూడా తెలియజేసుకుంటున్నాను. కొత్తపల్లె పంచాయతీ కాదు, కానపల్లె గ్రామం. ఈ కానపల్లె గ్రామంలో కూడా అన్ని సమస్యలు అయిపోయినాయి. కొద్దిగా ఇదో ఇక్కడ ఈ ఉన్నటువంటి కాలువ గత ప్రభుత్వంలో కోటి రూపాయలు శాంక్షన్ చేసినారు. అప్పుడు హరికిరణ్ గారు కలెక్టర్ గా ఉన్నప్పుడు చేసినారు. కాకపోతే కొన్ని దుష్టశక్తులు అది క్యాన్సల్ చేయించారు. చాలా బాధాకరమైనటువంటి విషయం. ఎందుకంటే ప్రొద్దుటూరు నుండి వచ్చే కాలువ ఇది. ఈ కాలువ వచ్చేదానికి మా ఊర్లో ఉన్నటువంటి బోర్లు అయితేనేమి, పొలాలు అయితేనేమి ఎక్కడే కానీ సరిగా లేవు, మంచినీళ్ళు కాదు. అందుకని నేను గౌరవనీయులు మా సత్యకుమార్ గారి ఇది దత్తత తీసుకుంటే ఇట్లాంటి చిన్న చిన్న పనులు కూడా అవుతాయని చెప్పి మా పెద్దలు నంద్యాల వరదరాజులరెడ్డి గారి ఆశీస్సులతో అది కూడా అయిపోతుందని చెప్పి నేను అనుకుంటున్నాను. నాకు ఎందుకంటే నన్ను ఈ కొత్తపల్లె గ్రామ పంచాయతీ ప్రజలు హక్కున చేర్చుకొని మంచి మెజార్టీతో నన్ను గెలిపించారు. ఇరవై వార్డు నెంబర్లకు పదిహేడు వార్డు నెంబర్లు ఇచ్చారు. అలా అని నేను ఎలాంటిది నాకు చేతనైనంత వరకు ఈ పంచాయతీకి చేస్తూనే వస్తున్నాను. కొద్దిగా పంచాయతీలో కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఆ ప్రాబ్లమ్స్ కూటమి ప్రభుత్వం వచ్చినామంటే మన గౌరవనీయులు పెద్దలు నంద్యాల వరదరాజులరెడ్డి గారు ఎమ్మెల్యే అయినప్పటి నుంచి అనేకమైనటువంటి అభివృద్ధి పనులు చేస్తూ వస్తున్నాను. ఇంకా నా చేతనైనంత వరకు ఇంకొక సంవత్సరం ఉంది, ఏదైనా కానీ చేసి నిరూపిస్తానని చెప్పి కూడా మీ అందరి ముందర తెలియజేసుకుంటున్నాను. కావున గౌరవనీయులు సత్య గారు, అలాగే గౌరవనీయులు మన పెద్దలు నంద్యాల వరదరాజులరెడ్డి గారు, మన అన్న ఆదినారాయణ గారు, ముఖ్యంగా మన కలెక్టర్ వర్యులు కూడా మన కొత్తపల్లె గ్రామ పంచాయతీ మీద ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటే బాగా డెవలప్ చేస్తారని చెప్పి కూడా తెలియజేసుకుంటున్నాను. మరోమారు మా ఆహ్వానాన్ని మన్నించి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వకంగా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, వేదిక మీద ఆశీనులైనటువంటి ప్రతి ఒక్కరికి మా గ్రామ ప్రజలకు హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి అందరికీ హృదయ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మరీ ముఖ్యంగా మా అన్న పిలిచి పిలిచేందుకే వచ్చేటటువంటి మన ప్రభు కుమార్ గారికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు, మీడియా మిత్రులకు కూడా ధన్యవాదాలు, పోలీస్ డిపార్ట్మెంట్ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
హెల్త్ సెంటరు మరియు రైతు సేవా కేంద్రాన్ని ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గౌరవ మంత్రివర్యులు శ్రీ సత్యకుమార్ యాదవ్ గారి చేతుల మీదుగా ప్రారంభించుకున్నటువంటి ఈ శుభ సందర్భంలో విచ్చేసినటువంటి అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ కార్యక్రమానికి ప్రత్యేకంగా విచ్చేసినటువంటి శ్రీ సత్యకుమార్ యాదవ్ గారికి, అలాగే శ్రీ నంద్యాల వరదరాజుల రెడ్డి గారికి, అలాగే చీఫ్ విప్ మరియు ఎమ్మెల్యే జమ్మలమడుగు శ్రీ ఆదినారాయణ రెడ్డి గారికి, అలాగే ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడమే కాకుండా ప్రభుత్వం ఇచ్చినటువంటి సహకారంతో మంచి బిల్డింగ్స్ని కట్టించడమే కాకుండా అత్యున్నతమైనటువంటి ప్రమాణాలతో నిర్మింపజేసి ఈరోజు ప్రారంభోత్సవాన్ని కండక్ట్ చేసినటువంటి ఈ గ్రామ సర్పంచ్ శ్రీ శివచంద్రారెడ్డి గారికి, అలాగే వేదికను అలంకరించినటువంటి ఆర్డీఓ జమ్మలమడుగు సాయిశ్రీ గారికి, అలాగే భావన డిఎస్పి ప్రొద్దుటూర్, అలాగే ఇతర ప్రజాప్రతినిధులకు, అలాగే అధికారులకు, మీడియా మిత్రులకు అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు ప్రజల వద్దకే పాలన తీసుకొచ్చే భాగంలో ప్రతి గ్రామంలోనూ కూడా ముఖ్యమైనటువంటి ప్రభుత్వ కార్యాలయాలు రైతులకు కానీ, ప్రజలకు కానీ, అలాగే గ్రామ పంచాయతీ యొక్క బాగోగులు చూసుకునే వ్యవస్థ కానీ, దానికి కావలసినటువంటి అధికారులందరూ కూడా అదేవిధంగా సేవలు అందించే వ్యవస్థ అంతా కూడా ఒకటే చోట తీసుకుని వచ్చి ఈరోజు ఈ సముదాయంలో ఏర్పాటు చేయడం జరిగింది. దీంట్లో అన్ని సదుపాయాలతోటి ఏర్పాటు చేసినటువంటి గ్రామ పంచాయతీ భవనం, అదేవిధంగా ప్రతి రైతుకు ఉపయోగపడే విధంగా, అలాగే ప్రతి పంటకి కావలసినటువంటి సలహాలు, సూచనలు, అలాగే ఇన్పుట్స్ ఇవ్వడానికి రైతు భరోసా కేంద్రాన్ని, అదేవిధంగా ప్రజలందరికీ కూడా ప్రాథమిక ఆరోగ్యం వారి డోర్ స్టెప్ ముందు దగ్గర ముందుకే ఇవ్వటమే కాకుండా, అలాగే ఏదైనా చిన్న సమస్య వచ్చినా ఇమీడియట్గా అందుబాటులో ఉండే విధంగా ఈ విలేజ్ హెల్త్ క్లినిక్ని కూడా ఈరోజు మనం ఈ గ్రామంలో ఏర్పాటు చేసుకున్నాం. సో వాటన్నిటిని కూడా మీరు ఉపయోగించుకోవాల్సిందిగా, అలాగే ప్రభుత్వం ఇస్తున్నటువంటి పథకాలని సక్రమంగా ప్రజలందరూ కూడా ప్రతి ప్రతి ఇల్లు కూడా ఉపయోగించుకోవాల్సిందిగా కోరుతున్నాను. అదేవిధంగా ఈ గ్రామానికి సంబంధించి ఈ యొక్క డ్రైనేజ్ ఏదైతే ఉందో, ప్రొద్దుటూరు నుంచి వస్తున్నటువంటి డ్రైనేజ్ కెనాల్ ఏదైతే ఉందో ఈ గ్రామం మీదుగా వెళ్తుంది. సో దాన్ని ఏ విధంగా అభివృద్ధి చెందా చేయించాలి అనేటువంటి విషయం పైన ఎమ్మెల్యే గారితో పాటు డీటెయిల్గా డిస్కస్ చేసిన తర్వాత దాన్ని ఏ విధంగా శాంక్షన్ చేయాలనేది ఒక కార్యక్రమం తీసుకుంటాం. అదేవిధంగా ఈరోజు ప్రజలందరికీ కూడా ఒక ముఖ్య విషయం మీకు తెలియచేయాలి. ప్రభుత్వం తరపు నుంచి చాలా కార్యక్రమాల ద్వారా పేదల్ని ఆదుకుంటున్నాం. పేదల యొక్క బాగోగులే కాకుండా ప్రతి ఒక్కరూ కూడా పావర్టీలో నుంచి బయటికి రావటమే కాకుండా వారికి కనీసమైనటువంటి సదుపాయాలు, అలాగే వారి పిల్లలకి కానీ లేకపోతే వాళ్ళ బిడ్డలకు కానీ చదువుకునే విధంగా, అలాగే ఉద్యోగాలు ఇచ్చే విధంగా ప్రభుత్వం ఎన్నో పథకాలు అమలు చేస్తూ ఉంది. అయినా కూడా ఇంకా మన సమాజంలో సుమారుగా ఎనిమిది నుంచి పది శాతం కుటుంబాలు ఇంకా తీవ్రమైనటువంటి పావర్టీలో, దుర్భరమైనటువంటి జీవితంలో ఉన్నారు. అలాగే వచ్చినటువంటి అభివృద్ధిని వారి తెలివితేటలతోటి అలాగే వారి కష్టంతో అందిపుచ్చుకున్నటువంటి వారు ప్రతి గ్రామంలోనూ కూడా పది నుంచి ఇరవై శాతం మంది ఉన్నారు. గౌరవ ముఖ్యమంత్రి గారు ఒక గొప్ప ఆలోచన చేస్తున్నారు. ఆ ఆలోచన ప్రకారం ప్రతి గ్రామంలోనూ, ప్రతి పట్టణంలోనూ, ప్రతి చోట కూడా ఎవరైతే అట్టడుగునటువంటి వారు ఉన్నారో, ఎవరికైతే కనీస అవసరాలు లేవో, లేదా ఎవరికైతే వారి పిల్లల్ని చదివించుకునే స్తోమత లేదో, లేదా చదువుకున్నటువంటి వారికి ఉద్యోగం లేదో, వారికి తోడుగా వారు జీవన ప్ర ప్రయాణంలో సహకారం చేస్తూ ఒక మార్గదర్శిగా ఉండటానికి ఈరోజు అదే గ్రామంలో కానీ, అదే పట్టణంలో కానీ, లేదా అదే ప్రాంతంలో సంబంధించినటువంటి ఎవరైతే అభివృద్ధి చెందున్నారో వాళ్ళని ఒక మార్గదర్శిగా ఏర్పాటు చేసి ఈరోజు పీ ఫోర్ కార్యక్రమాన్ని మన గౌరవ ముఖ్యమంత్రి గారు రెండు రోజుల క్రితం మనకి ప్రారంభించడం జరిగింది. ఇది చాలా మందికి పూర్తిగా ఇంకా అవగాహనలోకి రాలేదు. అయితే ఈ సందర్భంగా నేను మీకు చెప్పేది ఏంటంటే, మనం మాత్రమే ముందుకు పోవటం కాదు, మనతో పాటు ఇంకొకరిని కూడా అది మనతో పాటు ముందుకు తీసుకువెళ్ళాలి. అది ప్రాథమికమైనటువంటి సూత్రం. అది మీ ఇంట్లో ఉన్నటువంటి వారు కానీ, మీ పక్కింట్లో ఉన్నవాళ్ళు కానీ, లేకపోతే మీ గ్రామంలో ఉన్నవారు కానీ, ఎవరికైనా కూడా మీరు దానికి ఏదో ధనవంతులు ఇవ్వాల్సినటువంటి అవసరం లేదు. మీ దగ్గర ఒక విద్య ఉంది, లేదా ఆలోచన ఉంది, లేకపోతే సమయం ఉంది, ఆ సమయాన్ని కూడా మీరు దానం చేయొచ్చు. తద్వారా మీకున్నటువంటి అనుభవ అను అనుభవంతో, అలాగే మీరిచ్చే సహకారంతో, లేకపోతే మీరిచ్చే ప్రేరణతోటి ఆ గ్రామంలో ఒక కుటుంబాన్ని మార్చినా కూడా ఈ కార్యక్రమం సక్సెస్ అవుతుంది. సో దీనికి ప్రజలందరూ కూడా మీరు సహకరించాలని, మరీ ముఖ్యంగా మార్గదర్శకులుగా ఉండాలని చెప్పేసి కోరుకుంటూ ఈ పీ ఫోర్ కార్యక్రమాన్ని మరింత ప్రజల అందరి అందరి దృష్టిలోకి తీసుకువెళ్ళాలని చెప్పేసి అందరినీ కోరుకుంటూ ఈ సమావేశానికి విచ్చేసినటువంటి అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను. ధన్యవాదాలు.
గ్రామీణ ఉపాధి హామీ పథకం ఎనభై రూపాయలు మాత్రమే ఉండేది. ఈరోజు అది మూడు వందల ఏడు రూపాయలు. అందులో ప్రతి మూడు వందల రూపాయలు బయటకు పోతే మీ అభివృద్ధికి, మీ గ్రామ అభివృద్ధికి మూడు వందలకు రెండు వందల రూపాయలు వాడుకోవచ్చు. అందులో భాగమే ఈరోజు గ్రామ సచివాలయం కానీ, ఆరోగ్య కేంద్రం కానీ, రైతు భరోసా కేంద్రం కానీ, ఇప్పుడే శివచంద్రారెడ్డి గారు చెప్పే ప్రకారం మా రైతు భరోసా కేంద్రం ఈ అన్ని పల్లెలను కవర్ చేస్తూ ధాన్యం అమ్మడానికి కానీ, ధాన్యం కొనుగోలు కానీ, అంటే ఇతర అమ్మకం లేదా ఎరువుల అమ్మకం అయితే జరగట్టు చెప్తున్నాడు. ఏదానికైనా సచివాలయం అన్నిటికీ ఉపయోగపడేది. ఇక్కడ కేసీ కెనాలు మరియు బోర్లు ఉన్నాయి. అదే కాకుండా నాకు సంతోషమైన కార్యక్రమం నీళ్లు ట్వంటీ ఫోర్ అవర్స్ పంచీళ్ళు రావడం అనేది నాకు ప్రక్కన అంటే ప్రొద్దుటూరు కంటే నేను కలెక్టర్ గారు చాలాసార్లు మాట్లాడుకుంటుంటాం, నీళ్లు అవసరం, కరెంట్ అవసరం, ఆరోగ్యం అవసరం అని. ఆరోగ్యం మన ఆరోగ్య శాఖ మంత్రి చాలా చక్కటి ఆలోచన గలవాడు.
సత్యకుమార్ గారు, మా మిత్రుడు జమ్మలమడుగు ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డి గారు, చీఫ్ విప్ గారు, మరి మన జిల్లా కలెక్టరు చెరుకూరి శ్రీధర్ గారు, డిఎస్పి గారు, ఆర్డీఓ గారు, ఇంకా వేదిక మీద ఉన్న రాజకీయ ప్రముఖులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నాం. ఈరోజు కొత్తపల్లి పంచాయతీ కానపల్లి గ్రామంలో సచివాలయాన్ని ప్రారంభానికి వచ్చేసిన మంత్రివర్యులు, కలెక్టర్ గారు, మిత్రుడు ఆదినారాయణ రెడ్డి గారు, మీరందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఒక చక్కటి ప్రదేశంలో బయట ఒకటే చోట అన్ని సచివాలయం అన్నీ ఒకటే ఉన్నాయి. రైతు భరోసా కొంతమంది, ప్రాథమిక ఆరోగ్య కేంద్రం ఉంది, మరి సర్పంచ్ ఆఫీసులు ఇవన్నీ ఇక్కడే చే ఇక్కడనే కట్టిన దానివల్ల ప్రజలకు సౌకర్యంగా ఉంటుంది, గ్రామస్తులకు అందరికీ కూడా. అన్ని గ్రామాల్లో సచివాలయాలు ఉన్నాయి. ఇక్కడ కూడా గ్రామ సచివాలయం కొంత లేటుగా అయినా కూడా మా కలెక్టర్ గారు చెప్పినారు, చాలా చక్కగా కట్టినారు బిల్డింగ్ అని. మరి చక్కగా కట్టిన బిల్డింగ్ మరి శివచంద్రారెడ్డి గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, నేను శివచంద్రారెడ్డి పేరు ఈ కొత్తపల్లి సర్పంచ్గా ఆయన పేరు మర్చిపోవడం జరిగింది. ఈరోజు మేము ఇక్కడికి వచ్చేదానికి అంతటి కారణం ఆయన. ఈ కానపల్లి గ్రామంలో ఒక మంచి బిల్డింగులు కట్టించి గౌరవ మంత్రివర్యులతోనే ప్రారంభోత్సవం చేయాలని చాలా కాలం నుంచి తయారైనప్పటికీ కూడా మంత్రి గారి డేట్ కోసము ఇంతకాలం ఆగి ఉండడం జరిగింది. కాబట్టి మీరందరూ కూడా గత ఎన్నికల్లో ఒక దుర్మార్గమైన ప్రభుత్వాన్ని పోగొట్టి ఎన్డీఏ కూటమైన ఒక మంచి ప్రభుత్వాన్ని తెచ్చిన దానివల్ల ఈ డెవలప్మెంట్ కార్యక్రమాలన్నీ కూడా జరుగుతున్నాయి. ఇప్పుడు కాక ఈ కలెక్టర్ గారు చెప్పినారు, మంత్రి గారు కూడా చెప్తారు, ఈ రాష్ట్రము అన్ని రకాల అభివృద్ధి చెందుతుంది, సర్వోన్నత అభివృద్ధి చెందుతుంది అనేది మీకు అందరికీ తెలియజేస్తూ మీరు ఒక మంచి నిర్ణయం తీసుకున్నారు. ఒక దుర్మార్గమైన ప్రభుత్వాన్ని తల్లి తల్లికి చెల్లికి తో కూడా మాట్లాడని దుర్మార్గుని మీరు ఓడించి ఎన్డీఏ కూటమిని మీరు గెలిపించిన దానివల్ల ఈ అభివృద్ధి కార్యక్రమాలన్నీ ఇక్కడ జరుగుతున్నాయనేది మీకు అందరికీ తెలుసు. కాబట్టి మేమందరం కూడా నిరంతరం ప్రజల్లో ఉంటూ మరి అన్ని ప్రాంతాలు, గ్రామీణ ప్రాంతాలన్నీ కూడా అభివృద్ధి చెందేదానికి మేమందరం నిరంతరం ప్రయత్నం చేస్తాం ఈ ప్రభుత్వం. నేను ఇప్పుడు ఆరోసారి ఎమ్మెల్యేగా నన్ను ఎన్నుకున్నారు. ఈ రాజుపాలెం మండలం కానీ, పొద్దుటూరు మండలం కానీ ఎక్కడ కూడా ఒక్క కంకర రోడ్డు రాకుండా మొత్తము తారు రోడ్లు అన్నీ వేసినాం. ప్రతి ఊరికి, ఈ ఊరు నుంచి పోతే ఈ ఊరికి పోకుండా ఇంకొక ఊరికి. ఆ రోజు చేసిన తారు రోడ్లు ఇవన్నీ తప్పక ఈ మధ్యన ఈ ఐదు సంవత్సరాలలో ఒక్క అభివృద్ధి కార్యక్రమం జరిగింది లేదు. కాబట్టి మీరందరూ కూడా మంచి ఆలోచన నిర్ణయంతో ఈ దుర్మార్గమైన ప్రభుత్వాన్ని పోగొట్టి మీరు మంచి ప్రభుత్వాన్ని తీసుకొచ్చుకున్నారు. కాబట్టి అభివృద్ధి నిరంతరము పరుగులు తీస్తుందని మీకు తెలియజేస్తూ, మరి మాకు జిల్లా కలెక్టరు, మంత్రి గారు, మరి అదే మా తోటి మిత్రుడు ఆదినారాయణ రెడ్డి గారు అందరూ కలిసి అభివృద్ధి కార్యక్రమాలు జిల్లాకు తీసుకొచ్చే విషయంలో మేమందరం గౌరవ ముఖ్యమంత్రి గారితో మాట్లాడి జిల్లాకు రావాల్సిన అన్ని సమస్యలు కూడా అందరం ఐక్యతగా మేము మాట్లాడి జిల్లాకు అన్ని అభివృద్ధి కార్యక్రమాలు వచ్చేదానికి తప్పకుండా ప్రయత్నం చేస్తాం. మరి ఈ ప్రభుత్వం, మీ ప్రభుత్వం, మీరు ఎన్నుకున్న ప్రభుత్వం, ఈ తెలుగుదేశం ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారిని రాష్ట్రంలో నూట డెబ్బై ఐదు అసెంబ్లీ స్థానాలు ఉంటే కూటమికి నూట అరవై నాలుగు స్థానాలు వచ్చినాయి. పదకొండు స్థానాలు ఆయనకు వచ్చినాయి. మరి ఎంత దుర్మార్గుడు అనేది తెలియ కాకుండా ఉంటే పదకొండు స్థానాలను లో ఆయనకు పరిమితం చేసినారు మీరందరూ కూడా. కాబట్టి ఒక మంచి ప్రభుత్వాన్ని ఎన్నుకున్నారు. మనం అభివృద్ధి కార్యక్రమాలు నిరంతరం జరగాల. ఈ అభివృద్ధి కార్యక్రమాలు చేసే దాంట్లో చంద్రబాబు నాయుడు గారికి ధీటైన వ్యక్తి ఎవరు ఈ భారతదేశంలో లేరు. ఇప్పుడు నాలుగోసారి ముఖ్యమంత్రి కాబట్టి మన భవిష్యత్తు మేము ఏమడిగినా కూడా జిల్లాకు కావాలని లేదనకుండా ఇచ్చే పరిస్థితుల్లో మా ముఖ్యమంత్రి గారు ఉన్నారని మీకు అందరికీ తెలియజేస్తూ, మరి అన్ని రకాల అభివృద్ధి కార్యక్రమాలు మేమందరము కలిసికట్టుగా ఈ రాష్ట్ర ఈ కడప జిల్లా అభివృద్ధి కోసం మన రాష్ట్ర మంత్రి గారితో కలిసి అన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేసేదానికి తప్పకుండా ప్రయత్నం చేస్తామని మీరు ఒక మంచి నిర్ణయం తీసుకొని కూటమి ప్రభుత్వం ఎన్నుకున్న మీకు అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, అభివృద్ధి కార్యక్రమాలు నిరంతరం జరుగుతూ ఉంటాయి. ఈరోజు అభివృద్ధి అయిందని మనం తృప్తిపడాల్సిన అవసరం లే. ప్రపంచ దేశాలలో ఇంకా అమెరికాలో కూడా అభివృద్ధి తక్కువ ఉంది. ఒకటి చేస్తా అంటే పోతే ఒకటి చేస్తా అంటే ఒకటి చేస్తా అంటే అభివృద్ధి అనేది నిరంతరం జరిగే ఒక ప్రక్రియ. కాబట్టి మీరందరూ కూడా మనం ఆధునిక నాగరికత వైపు మనం దేశం ముందుకు పోతూ ఉంది. అతి త్వరలోనే భారతదేశం ప్రపంచ దేశంలోనే ఒక గొప్ప దేశంగా ఉండబోతుందని కూడా మీకు అందరికీ తెలియజేస్తూ, ఈ సమావేశానికి వచ్చిన మీకు అందరికీ ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు చేస్తూ, ఈ కాల విషయాన్ని చెప్పినారు. కాల విషయంలో కలెక్టర్ గారి దృష్టిలో ఉంది. ఈ కాలువ అనేది పూర్వము ప్రొద్దుటూరులో ఇరిగేషన్ కెనాల్స్ ఇవన్నీ కూడా మడుగు కాలువ అయితేనేమి, కొత్తపల్లి కాలువ అయితేనేమి, దొరసానపల్లి కాలువ, ప్రొద్దుటూరు కాలువ, ఈ కాలువలన్నీ కూడా పెన్నా నది నుంచి నీళ్లు దిగువకు దానింతకయ్యే కాలువలో పారుకుంటా వచ్చి ఈ కానపల్లె, కొత్తపల్లె ఈ పల్లెలన్నీ వ్యవసాయం చేస్తూ ఉన్నాం. మీకు కూడా తెలిసింది పెద్దవాళ్ళకి, ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ కూడా. కాబట్టి ఇప్పుడు ఆ కాలువలన్నీ, ఇరిగేషన్ కాలువలన్నీ ప్రొద్దుటూరు పట్టణం పెరిగిపోయే కొద్దీ మురికి కాలువలు అయిపోయినాయి. ఆ మురికి కాలువల నీళ్లు ప్రొద్దుటూరులో ఉండబడిన నాలుగు కాలువల నీళ్లు మడూరు కాలువలోకి వస్తే మడూరు కాలువల నీళ్ళన్నీ కూడా ఈ ప్రాంతంలో కానపల్లె మీదకి ఇట్లా పోతా ఉన్నాయి. కాబట్టి ఇది ఒక అసౌకర్యమైంది మీకు. ఇక్కడ చాలా కాలం నుంచి దీన్ని అభివృద్ధి చేయాలన్న దాంట్లో కొంతవరకు మేము ముందుకు పోయినాం. ఇది ఒక కన్సల్టెన్సీ కూడా ఇచ్చినాము. ఈ కన్సల్టెన్సీ వాళ్ళు రిపోర్ట్ తయారు చేసి ఇచ్చిన వెంటనే ప్రభుత్వంతో మాట్లాడి నాలుగు కాలువలు తయారు చేసి భవిష్యత్తులో కానపల్లెకు ఇటు ఇటువంటి నీరు రాకుండా చూసేదానికి తప్పకుండా ప్రయత్నం చేస్తామని మీకు అందరికీ తెలియజేస్తూ, మరి సర్పంచ్ గారు ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేయడం జరిగింది. ఇంకా అభివృద్ధి కార్యక్రమాలు చేస్తాడు. మంచి యువకుడు, ఉత్సాహవంతుడు, అన్ని రకాల ఏదో ఒక రోజు ప్రజలకు నిరంతరం చేయాలని తపన పడే సర్పంచ్ గారిని ఎన్నుకున్న మీకు అందరికీ, మరి అదే మాదిరిగా ముఖ్య మంత్రివర్యులు మంత్రివర్యులు మన సత్యకుమార్ యాదవ్ గారికి, మా మిత్రుడు ఆదినారాయణ రెడ్డి గారికి, జిల్లా కలెక్టర్ గారికి, మీకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
Thank you sir.